సింపుల్ beerakaya curry ఎలా చేయాలంటే, ముందుగా ఒక అరకిలో బీరకాయలు, లేత బీరకాయలు ఇలా మొత్తము గీరుకోకూడదు ఫ్రెండ్స్, అక్కడక్కడ పలుకులుగా వదిలేసుకోవటం మంచిది. ఈ బీరకాయ తొక్కలో చాలా మటుకు ఫైబర్ ఉంటుంది. చాలామంది బీరకాయ తొక్కతో కూడా టమాటా చట్నీ చేసుకుంటారు. దీన్ని మాత్రం వేస్ట్ చేయొద్దు. ఈ ఫైబర్ బాడీకి చాలా మంచిది. ఇప్పుడు గీరుకున్న బీర తీపి లేదా చేదు కూడా ఉంటుంది కాబట్టి ముందుగా టేస్ట్ చూడాలి. నేను గీరుకున్న బీరకాయ మాత్రం చాలా తీయగా ఉంది, లేత బీరకాయ ఫ్రెండ్స్. ఇప్పుడు బీరకాయని కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బీరకాయ ముక్కలు ఉడకపెట్టుకొని కూడా వండుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఉడకపెట్టట్లేదు, ఎందుకంటే ఉడకపెట్టుకున్న బీరకాయ ముక్కల్లో కన్నా ఇలా డైరెక్ట్గా వేసుకుని సిమ్లో పెట్టి మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో వైటమిన్స్ ఎటూ పోవు. ఇప్పుడు బాణీ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి చితక్కొట్టుకున్న ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా ఇందులో కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే ఇందులో ఉన్న వాటర్ తోటే బీరకాయ ముక్కలు బాయిల్ అయిపోతాయి. సో ఇందులో ఎటువంటి వాటర్ పోయిన అవసరం లేదు.
ఆల్మోస్ట్ ముక్కల్లో ఉన్న వాటర్ తోటే కూర మగ్గిపోయింది. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కాసి చల్లార్చుకున్న పాలు లేదా పచ్చి పాలైనా సరే ఇలా వేయించిన ముక్కల్లో కలుపుకోవాలి. ఇక్కడ అరకిలో కూరకి నేను 2 కప్స్ ఆఫ్ పాలను కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. నీళ్ళతో కాకుండా పాలతో సిమ్లో పెట్టుకొని కూర ఎగిరించుకుంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఎంతో రుచికరమైన కమ్మని బీరకాయ కూర రెడీ. ఇక్కడ బీరకాయతో నేను ఎలాంటి ప్రయోగాలు చేయను ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే లేత బీరకాయలు తీసుకొని సింపుల్గా టేస్టీగా ఇలాంటి కూర వండేసుకుంటాను. వేడి వేడి అన్నంలో కూర కలుపుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ కూర వండేటప్పుడు నాకు మా అమ్మ, అమ్మమ్మ గుర్తొస్తారు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. Thank you for watching my channel. Subscribe చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్, షేర్ అండ్ కమెంట్.